హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ అరుణ. ఈరోజు మా అమ్మ వాళ్ళ పొలానికి వచ్చాము, పొలం చూడడానికి. చాలా రోజులు అయింది, అందుకే అందరం చే పొలానికి వచ్చాము, పొలం చూద్దామని. నేను, మా అక్క, మా బావ, మా అక్క పిల్లలు, మా పిల్లలు అందరం పొలానికి వచ్చాము, పొలం చూసిపో చూసి చూసిపోవాలని. ఈరోజు ఇక్కడ నిలబడ్డది అందరూ మా గ్యాంగ్ అంట, మా గ్యాంగ్ అన్నమాట. మా అక్క, మా బావ, మా అక్క పిల్లలు, మా ఆయన, మా చెల్లెళ్ళు అందరు ఉన్నారు. పొలం చూసి అట్లే ఫోటోలు దిగిపోదాం, ఫోటోలు దిగాలని వచ్చాము. చూడండి మా అమ్మ వాళ్ళ తోట ఇది, mamidi thota. ఇప్పుడే మొత్తం పూత పట్టింది, ఇంకా కాయలు కాలేదు, ఇప్పుడు పూత సీజన్ కాబట్టి. కొన్ని చెట్లు మామిడికాయలు కాసినాయండి, కొన్ని చెట్లు మాత్రమే మామిడికాయలు కాసాయి కాసాయి కొన్ని చెట్లు పూత ఉందన్నమాట, ఇప్పుడే పూత పడుతుంది మొత్తము. ఇక్కడ కనిపించేది మా అమ్మ వాళ్ళ మా అమ్మ వాళ్ళ చేనండి ఇది, నారు పెట్ట. ఇక్కడ మా వాళ్ళందరూ ఫోటోలు దిగడానికి తోటలోకి వెళ్తున్నారు. ఇదే అండి మా గ్యాంగ్ మొత్తము. మా అక్క పిల్లలు, నా కొడుకు అయితే చాలా తురువండి, మట్టి తీసుకొని మా అక్క కొడుకు పైన పోస్తున్నాడు. చాలా తురువ నా కొడుకు అండి, నా కొడుకు. మా పిల్లలన్నీ తోటలో బాగా ఆడుకుంటున్నారు ఈరోజు. మా అత్తయ్య వాళ్ళతో కూడా పొలం ఉంటుంది కానీ మాకు ఇక్కడ తోటలు లేవంట, తోటలు లేవన్నమాట మాకు. మొత్తం నారు పొలాలే ఉన్నాయి మాకు. ఇక్కడ మా చెల్లెళ్ళు మొత్తం ఫోటో దిగుతున్నారు, ఫుల్ ఫోటోలు పిచ్చి మా వాళ్ళకైతే. మా పిల్లలండి ఇక్కడ స్కూల్ పైన కూర్చున్నది మా అక్క. ఇదేనండి మా అమ్మ వాళ్ళ బోరు, చూసేయండి మా అమ్మ వాళ్ళ బోర్ని. ఇక్కడ కనిపించేదంతే మా అమ్మ వాళ్ళ తోటనే ఉంది, mamidi thota. మా అమ్మ వాళ్ళ బత్తాయి తోట అండి, మొత్తం పీకేశారు మా నాన్న, మొత్తము జేసీ పెట్టి మొత్తం పీకి. ఇదేనండి మా ఈరోజటి వ్లాగ్. మా వీడియో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you all. Thank you for watching.